కల్కి మూవీ ఈ నెల 27న వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఐమాక్స్ వర్షన్ కూడా రెడీ అయ్యింది. 3Dలో కూడా రిలీజ్ కాబోతోంది. అంతా బానే ఉంది, కానీ ఇందులో విలనే లేడంటే నమ్ముతారా? నిజమే, కమల్ హాసన్ విలన్ అన్నారు. తర్వాత తాను కేవలం పార్ట్ 2 కోసం తీసుకున్న విలన్ అన్నారు. తీరా చూస్తే కల్కి మూవీ విలన్ లేకుండానే రాబోతోందా? ఈ డౌట్ రావడానికి లోకనాయుడు కమల్ హాసన్ టంగ్ స్లిప్ అవడమే కారణమంటున్నారు. ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది.
Kalki 2898ad movie trailer ఈ నెల 10న రాబోతోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ 22న అమరావతిలో కాస్త గట్టిగానే ప్లాన్ చేశారని తెలుస్తోంది. అంతా బానే ఉంది, కానీ ఇందులో విలన్ మిస్సింగ్ అంటున్నారు. విలన్ లేకుండా హీరోయిజం ఎలివేటే కాదు కదా. విలన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే హీరోయిజం కూడా అంత ఫోకస్గా ఉంటుంది. అలాంటిది విలనే లేకుండా హీరోయిజం ఎలివేట్ అవ్వడం కష్టమే కదా. కల్కిలో అలాంటి సిచ్యువేషన్ ఉందట. ఇందులో విలన్గా నటించిన కమల్ హాసన్ పాత్ర పరిధి 2 నిమిషాలు అంటున్నారు. కాదు, 5 నిమిషాలే లోకనాయకుడు విలన్గా కనిపిస్తాడు అన్నారు. తీరా చూస్తే 10 నిమిషాలే కమల్ హాసన్ ఇందులో కనిపిస్తాడట. తనే విలన్ అన్నప్పుడు అలాంటి విలన్ 10 నిమిషాలే కనిపిస్తే ఇక 2 గంటల 40 నిమిషాల్లో అసలు ఆటలో ఏముంటుంది? విలనిజం ఎక్కువ ఉండి చివర్లో హీరోయిజం ఎలివేట్ అయితే ఆ కిక్కే వేరు కదా. మరి ఇక్కడ అదే మిస్ అవుతుందంటే నిజానికి కల్కి 2898 ADలో విలన్ అంటూ ప్రత్యేకంగా ఎవరూ ఉండరట. కేవలం పరిస్థితులే, కాలంలో వచ్చే విపరీత దురాశలే విలన్గా మారతాయని తెలుస్తోంది. కాకపోతే కల్కి పార్ట్ 2లో మాత్రం విలన్ కమల్ హాసన్ అని తెలుస్తోంది. ఆ పాత్రను కల్కి మొదటి భాగంలో 10 నిమిషాలు చూపిస్తారని తెలుస్తోంది. అలా సీక్వెల్ తాలూకు విలన్ మొదటి భాగంలో కాసేపే కనిపిస్తాడనమాట. కానీ మరొకటైతే కాదు.